తిరుపతి జిల్లా సూళ్లూరుపేట చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానంలో ధర్మ ప్రచార వారోత్సవాల్లో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ, దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి సనాతన హిందూ ధర్మ పరిరక్షణార్థం హిందూ ధర్మాన్ని మరింతగా వ్యాప్తి గావించడం కోసం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారు పోలూరు గ్రామంలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానంలో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య కుంకుమార్చన, కోలాటం అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగో సవితారమభిమాదిశాహో ఇమం యజ్ఞమశ్వినో భద్రః దేవాః పాంతు యజమానం యద్ధాతు సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. తస్య సజీవయనామధేయస్య ధర్మపత్యాः సుభాషిణీనామధేయవత్యాः యజమానస్య కుమార్యాः దివిజానామధేయవత్యాः పాలవల్లిగోత్రోద్భవస్య శ్రావణ బాలచంద్రారెడ్డినామధేయస్య ధర్మపత్యాः శారదానామధేయవత్యాः వర్షిణీనామధేయవత్యాः భవ్యంతనామధేయస్య యజమానస్యాస్మాకం సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః కోటిపాలగోత్రోద్భవస్య శ్రీనివాసరెడ్డినామధేయస్య ధర్మపత్యాः ఉమానామధేయవత్యాः వికాస్ నామధేయస్య గమనానామధేయవత్యాः పర్ణికా నామ. మీ కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళ పేర్లు, పెద్దవాళ్ళ పేర్ల దగ్గర నుంచి చిన్నపిల్లల పేర్ల వరకు అందరి పేర్లు కూడా చెప్పుకొని ఒక్కసారి నమస్కారం చేయండి. గోత్ర నామధేయ బాలచంద్రారెడ్డి నామధేయస్య ధర్మపత్యాः శారదా నామధేయవత్యాः వర్షిణీ నామధేయవత్యాः భవ్యంత నామధేయస్య యజమానస్యాస్మాకం సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః కోటిపాలగోత్రోద్భవస్య శ్రీనివాసరెడ్డి నామధేయస్య ధర్మపత్యాः ఉమా నామధేయవత్యాः వికాస్ నామధేయస్య గమనా నామధేయవత్యాः పర్ణికా నామధేయవత్యాः. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రయగోస్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరः తత్ర శ్రీవిజయోర్భూతిర్ధ్రువాణి ధర్మధర్మమా అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే. చతుర్థ్యాం వాసరः వాసరస్తు శుభవాసరయుక్తాయాం శుభవాసరయుక్తాయాం ఇందువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ బ్రహ్మణేభ్యో నమో నమః. అజంయాకేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామన కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఛత్రవాచ్యాది సకల షోడశోపచార పూజాం సమర్పయామి. అనేన పూజనేన భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరీ దేవత సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తి భవంతో బ్రువంతు. ఉత్తరే కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థినే హిమవంతరోతో పౌష్యమాసే కృష్ణపక్షే శుభతిథో చతుర్థ్యాం వాసరः వాసరస్తు శుభవాసరయుక్తాయాం శుభవాసరయుక్తాయాం ఇందువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ సర్వదేవత్యం వైవాసः సర్వా దేవదేవతాः ప్రీణాతి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. దివ్యపరిమళ శ్రీగంధాన్ ధారయామి. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. పుష్పైః పూజయామి. అక్షతైః పూజయామి. ఓం శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవతాభ్యో నమః. భవస్య దేవస్య పత్న్యై నమః. సర్వస్య దేవస్య పత్న్యై నమః. ఈశానస్య దేవస్య పత్న్యై నమః. పశుపతస్య దేవస్య పత్న్యై నమః. భీమస్య దేవస్య పత్న్యై నమః. మహతో దేవస్య పత్న్యై నమః. పరమేశ్వరీ దేవతాభ్యో నమః. చెంగాళమ్మ పరమేశ్వరీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. అయ్యా భజంత్రీలు, ఆస్థాన విద్వాంసులు. ఓం వనస్పత్యుద్భవద్విర్నానాగంధేషు సంయుతః ఆగ్రహస్యదేవానాం భూతోషాం బదరిష్యత ధర్వాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానాం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం ప్రోక్షాపరిహిక్షామంత్రీకాక్షాయ నమః. అమంత్రాశుద్ధేన పరిషించామి. అమృతమస్తు అమృతోమస్తు భవతి. పరమేశ్వరీ దేవతాభ్యో నమః. అవసరార్థం అనుగ్రహకటాక్షఫలసిద్ధిరస్తు. యజమానస్య సర్వేషాం భక్తజనానాం సకలకార్య ఆనుకూలతా.